Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు రాకేష్ రెడ్డి గారు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు. రాకేష్ రెడ్డి గారు చెప్పండి, ఈ రోజు కేసీఆర్ పైన కావచ్చు, హరీష్ రావు పైన నోటీసులు ఇవ్వడం, అయితే ఆ నోటీసులకు భయపడిపోయిండు, నేను సంవత్సరం వరకు నేను జైల్లో ఉన్నా, నేను భయపడలే, అండ్ బీఆర్ఎస్ అనేది దయ్యాల సమితి అన్నట్టు కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. సో నిజంగా కాళేశ్వరంలో అవినీతి అవకతవకలు జరిగాయి కాబట్టి డేట్లు మార్చుకుంటూ వచ్చారు
అసలు రేవంత్ రెడ్డి గారి మాటకి తెలంగాణలో విలువ ఉన్నదా? ఆయన ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఆయన మాటకి ఏం విలువ లేదు. కానీ ఒక్క విషయం మాత్రం వాస్తవం, kaleshwaram విషయంలో అనేక దుష్ప్రచారాలు జరిగినాయి, అనేక ఆరోపణలు వచ్చినాయి, ప్రజల మైండ్లలో కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. కానీ ఈ రోజు హరీష్ రావు గారు తెలంగాణ భవన్ వేదికగా kaleshwaram మీద ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ ద్వారా వాస్తవం ఏంది, అబద్ధమైంది, నీళ్ళేంది, పాలేంది, మంచిది, చెడేంది అనేది చాలా స్పష్టంగా తేటతెల్లం అయిపోయింది. అంటే లక్ష కోట్ల అవినీతి జరిగిందని, అసలు kaleshwaram కూలిపోయిందని, kaleshwaram ఇంకా పనికిరాదని, అసలు తుమ్మిడి హట్టి దగ్గర నీళ్లున్నా కూడా కేవలం డబ్బులు సంపాదించుకోవడానికి మేడిగడ్డకు ప్రాజెక్టు మళ్లించారని, kaleshwaram దగ్గర ఒక ఎకరానికి కూడా కొత్తగా నీళ్లు ఇయ్యలేదని, పాత ఆయకట్టకు స్థిరీకరణ జరగలేదని చెప్పి అనేక అనుమానాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు కేటీఆర్ కేటీఆర్ గారు ఇచ్చినటువంటి ఇంట్రడక్షన్ గానీ, హరీష్ రావు గారు చేసినటువంటి ప్రజెంటేషన్ గానీ ఈ రోజు నిజంగా అద్భుతం, వాస్తవమైందో ప్రజలకు తెలిసిపోయింది. ఇదే విషయాన్ని మరి Kaleshwaram కమిషన్ ముందు హరీష్ రావు గారు అదే విధంగా అనేక ఆధారాలతో పాటు కేసీఆర్ గారు చాలా అందించనున్నారు, ప్రజల ముందు కూడా స్పష్టం చేయనున్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఈ ఆరోపణలు మానుకోవాలి. kaleshwaram అనేది కోటాను కోట్ల హిందువులకు ఒక పుణ్యక్షేత్రం, ఒక త్రివేణి సంగమం. అలాంటి kaleshwaram బట్టి కాళేశ్వరాన్ని ముక్తేశ్వరాన్ని పట్టుకుని కూలేశ్వరాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబోధించడం ఇది కోటాను కోట్ల హిందువుల యొక్క సెంటిమెంట్ ను అగౌరవపరచడమే. మీరు రాజకీయాలు చేయదలుచుకుంటే మీరు రాజకీయాలు చేయండి, ఇతర అంశాలు మాట్లాడుకోండి, కానీ కాళేశ్వరాన్ని బట్టి కూలేశ్వరం అంటే కూలేది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే అనేటువంటి వాస్తవాన్ని గుర్తుపెట్టుకోవాలి.
అని
ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము పుచ్చిపోయినటువంటి గుంజలతోని వేసినటువంటి ఒక పందిరిలాగా ఉన్నది, అది ఎప్పుడు కూలిపోయేది తెలియదు. కూలిపోవనున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఆలోచించుకుంటే రేవంత్ రెడ్డి గారికి బాగుంటుంది తప్ప కూలనటువంటి కాళేశ్వరాన్ని పట్టుకొని కూలింది కాళ కూలేశ్వరం అంటే మాత్రం తప్పకుండా ప్రజలే దానికి సమాధానం చెప్తారు.
అని ఇప్పుడు ఈ సందర్భంగా ఈటెల గారు, హరీష్ రావు గారు కేసీఆర్ కి దగ్గర అవుతున్నారు. So B J P B R S game plan అది ఇది అని చెప్పేసి ఏకంగా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు అంటున్నారు అన్న, నిజమే అనుకోవచ్చా?
సరే, ఈటెల రాజేందర్ గారు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి దగ్గర అయ్యిండ్రు, లేదా వాళ్ళ భాషలో చెప్పాలంటే బీఆర్ఎస్ తో కుమ్మక్కైందంటే మరి సిడబ్ల్యూసీ ఎవరితో కుమ్మక్కై, సెంట్రల్ వాటర్ కమిషన్ ఎవరితో కుమ్మక్కైంది? వాళ్ళే చెప్పారు కదా ఇంజనీరింగ్ మార్వలని. సెంట్రల్ వాటర్ కమిషన్ చైర్మన్ దీన్ని కీర్తించింది కదా గడ్కరీ గారు, మరి వారితో వారు ఎవరితో కుమ్మక్కైనారు? వ్యాప్కోస్ ఎవరైతే ఈ ప్రాజెక్ట్ అంకురార్పణ చేసిందో మరి ఆ వాళ్ళు ఎవరితో కుమ్మక్కైనారు? వాటర్ మ్యాన్ ఎవరితో కుమ్మక్కైనాడు? కాబట్టి ఈ ఈ రకమైనటువంటి ఆరోపణలు మానుకోవాలి. సాక్ష్యాలు ఉంటే మరి వాళ్ళు చర్య తీసుకోవాలి, ఎవడొద్దంటాను? Let them take decision. Who is blocking who is blocking them? కాబట్టి ఇదంతా కూడా కేవలము ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీల మీద ప్రజలు వేస్తున్నటువంటి ప్రశ్నల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి నాటకం, కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి నాటకం అని చెప్పి ప్రజలకు స్పష్టమైంది.
మరో పది సంవత్సరాలు అధికారం ఇవ్వండి, దీన్ని ఒక టోక్యో, ఒక జపాన్, ఒక సింగపూర్ చేసి చూపిస్తా అంటున్నారు.
ఎవరు పద్దెనిమిది నెలలలో పచ్చబడ్డటువంటి తెలంగాణ మళ్ళీ బీడుపడేటట్టు తయారు చేసిండు ఆయన. పురోగమిస్తున్నటువంటి తెలంగాణను తిరోగమన స్థాయికి చేర్చేసిండు. గతంలో కట్టడాలు జరిగేటువంటి ఈ రోజు కూల్చివేతలు జరుగుతున్నాయి. ఇంకా మళ్ళీ ఇంకా పదేళ్ళు నీకు అప్పచెప్తే ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. ఇది మరి ఒక వెనకబడ్డటువంటి రాష్ట్రంగా ఒక బీహార్ గానో లేకపోతే ఇంకో ఆ రాజస్థాన్ తయారైతే తప్ప పురోగమిస్తున్నటువంటి రాష్ట్రంగా మాత్రం తయారు కాదు. ఇప్పటికే చెంపలేసుకుంటున్నారు, ఎవరికి వాళ్ళు చెంపలేసుకుంటారు తెలంగాణ రాష్ట్రంలో. అసలు అనవసరంగా వీళ్ళకు ఓట్లు ఇష్టం అని చెప్పి చెంపలేసుకుంటున్నారు నేపథ్యంలో వీళ్ళు ఇంకా పదిహేను ఇంకా పదిహేను ఏళ్ళు నాని సరిపోయింది, ఇప్పటికి సరిపోయింది రేవంత్ రెడ్డి గారు.